మనకు ఆటో పోయేది బీటీ రోడ్ అండి, గుడి పక్కనే బీటీ రోడ్డు. జస్ట్ ఇది బీటీ రోడ్డుకు సెకండ్ బిట్ అంతే. సైట్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మొత్తం పొలమే ఇది, పొలం బిట్. మంచి వాతావరణము. మనకి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, స్ట్రైట్గా కిందికి వెళ్ళింది. అక్కడ నుంచి రైట్ సైడ్ మళ్ళీ చెట్ల హద్దు. ఇది 4 ఏకర్స్ బిట్టు. అక్కడ చెట్టు కాంచి మళ్ళీ కిందికి వెళ్ళి అట్లా ఒక బాక్స్ వస్తుంది. అక్కడ 2 ఏకర్స్. ఈ రెండు కలిసే ఉంటాయి, ఒక్కరిదే ల్యాండ్ ఇది. మొత్తం 6 ఏకర్స్ మొత్తం టోటల్ పొలము. ప్లస్ ఇందులో ఒక 2 బోర్లు ఉంటాయి. ఫుల్ వాటర్ అండి చుట్టుపక్కల. విలేజ్ పక్కనే ఇండ్లకు దగ్గరలో ఉంటుంది. అవన్నీ ఇండ్లే కనిపించేటి. ఇగో ఇక్కడ కూడా ఇండ్లే, ఇవి ఇండ్లకు దగ్గర ఉంటుంది. హైవే నుండి మనకు నేషనల్ హైవే నుండి 8 కిలోమీటర్స్ ఆన్ సైట్ మీద ఉంటాం. ఎర్ర భూమి, మొత్తం పొలము, మంచి లొకేషను. ఇక్కడ డ్యామ్ కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది.